హాయ్ అండి, welcome to Navya collections and vlogs. మీరు చూస్తున్న ఇవన్నీ కూడా ఈరోజు మా బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. అందుకు నేను గిఫ్ట్ సర్ప్రైజ్గా ప్లాన్ చేశాను అనమాట. వాడికి కావాల్సినవి ఏవేంటి గిఫ్ట్స్ అనేసి నేను ఒక 1 మంత్ నుంచి సెర్చ్ చేసి వాడిని అడిగి వాడికి తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. ఇదైతే డెకరేషన్ ఫ్రెండ్స్, నేనే చిన్నగా రెడీ చేస్తాను, ఎవరి హెల్ప్ అయితే తీసుకోలేదు. ఎందుకు అని చెప్పి పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అవుతున్నారంటే ఇంకా చిన్నగా సరిపెట్టేసేయాలని అనుకుంటాం కదా, ఎక్కువ హడావిడి అది చేయకుండా సింపుల్గా జస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే పిలిచాను, ఇంకెవరూ లేదు. వాళ్ళ ఫ్రెండ్స్తో వాడు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. ఇదిగోండి వచ్చేసారు చూడండి మా బాబు ఫ్రెండ్స్ అండి.
అదిగోండి మొత్తం వచ్చేసారు బ్యాంగ్ డ్యాంగ్ బ్యాచ్.
వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేయలేదు, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ అయితే రావాల్సి ఉంది. వాళ్ళ కోసం వెయిట్ చేస్తే ఈలోపు వీళ్ళైతే ముచ్చట్లు పెట్టారనమాట ఫ్యాన్స్ అందరూ కలిపి. ఇదిగోండి స్టార్ట్ అయింది సెలబ్రేషన్స్ అయితే. ఎలా చూస్తున్నాడు మా వాడు, కొంచెం షై ఫీల్ అవుతున్నాడు. కొంచెం పిల్లలు ఎదుగుతున్నారు అంటే ఇంకా కేక్ కటింగ్స్ అని సెలబ్రేషన్స్ అని అంత ఇష్టపడరు కదా, కొంచెం సిగ్గుపడుతున్నాడు అందరి ముందు కేక్ కట్ చేయాలి అలా అంటే. ఇదిగోండి ఇక్కడైతే మా ఫ్యామిలీ, నేను, మా హస్బెండ్, మా చిన్న బాబు, మా పెద్ద బాబు. వాడు ఎప్పుడెప్పుడు పెడతామా కేక్ అని చూస్తున్నాడు మా చిన్నవాడైతే. చూసారా వాడు యాక్షన్ చూసారా అసలు, అమ్మో నటరాజు అనమాట అండి యాక్షన్లో మాత్రం వీడైతే కింగ్ అనే చెప్పాలి. ఫ్యామిలీలో ఎవరైనా యాక్షన్ స్టార్ ఉన్నారంటే మా చిన్నోడే. అమ్మో చాలా అంటే చాలా యాక్టింగ్ చేస్తాడు, ఆస్కార్ అవార్డు ఇచ్చేయాలి వీడికైతే. మా పెద్దవాడైతే ఏదైనా చేశాడంటే దొరికిపోతాడండి. మా చిన్నవాడైతే అస్సలు అమ్మ యాక్టింగ్ చేస్తాడు, అరే బాబు వీడేనా అల్లరి చేసింది అనుకుంటారు మీరు, అంత యాక్షన్ చేస్తాడనమాట. చూస్తున్నాడు వాడికి ఎప్పుడు పెడతామా కేక్ పీస్ అయినా, అదిగో చూసారు ఎలా తినేస్తున్నాడో. అది ఎవరు అనుకుంటున్నారు అంటున్నాడు. అమ్మో చాలా హైపర్ యాక్టివ్ అండి మా వాడైతే మాత్రం, అసలు ఎంత కోపంలో ఉన్నా కూల్ చేసేస్తాడండి. తినైతే మా సిస్టర్ అండ్ వీళ్ళిద్దరు మా సిస్టర్ పాపలు అనమాట. వీళ్ళిద్దరు కూడా నా చిన్ని చిన్ని కూతుర్లు. మా పెద్దవాడికైతే చిన్నదంటే ఎంత ప్రాణమో చూడండి, ఎత్తుకుంటాడు లాస్ట్లో. ఇక్కడైతే వీళ్ళిద్దరూ కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళ పిల్లలు. వీళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ప్రతీక్ అండ్ ప్రహర్ష సాయి, ప్రతీక్ సాయి ప్రహర్ష సాయి. రింగ్ అయితే గిఫ్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా వెంకట్, సిద్ధార్థ్ వీళ్ళందరూ కూడా క్లాస్మేట్స్ అనమాట. మా బాబు క్లాస్మేట్స్, స్కూల్లో క్లాస్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ కూడా. వస్తారా రారా అని పాపం మా వాడు చాలా టెన్షన్ పడ్డాడు. వీళ్ళందరూ కూడా వస్తారో లేదో, పిలిచాం కానీ వస్తారా, వీళ్ళ హౌసెస్ ఎక్కడో కదా, వస్తారో లేదో, అమ్మ హ్యాండ్ ఇస్తారేమో అని చాలా ఫీల్ అయ్యాడు. కానీ పాపం అందరూ మర్చిపోకుండా వచ్చారు. తినైతే నా సిస్టర్ అని చెప్పాను కదా, నాకు దేవుడిచ్చిన సిస్టర్ అండి, అమ్మిచ్చిన సిస్టర్ కాదు. నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు. తిన నాకు మూడో సిస్టర్ అనమాట, నాకు దేవుడిచ్చిన చెల్లి. తన గురించి అంతకు మించి నేను మాటల్లో ఏమీ చెప్పలేను. ఇదైతే నా బంగారు తల్లి వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇక్కడైతే వాళ్ళ బ్రదర్కి గిఫ్ట్లు ఇస్తున్నాడు మా చిన్నోడు. చూడండి, తీసుకునేవాడి కన్నా ఇచ్చేవాడికి హ్యాపీనెస్ ఎక్కువైపోయింది. ఏంటమ్మా ఇన్ని గిఫ్ట్లు ప్రిపేర్ చేసావు నువ్వు, ఎప్పుడు రెడీ చేసావు మాకు తెలియకుండా, ఇవన్నీ ఎప్పుడు ప్యాక్ చేసావు మాకు కనిపించకుండా ఎక్కడ దాచేసావు అని చెప్పి మా వాడు క్వశ్చన్స్ వేశాడండి. వాడికి గిఫ్ట్స్ ఇస్తున్నంతసేపు నన్ను క్వశ్చన్ చేయడమే సరిపోయింది మా వాడైతే. చూడండి 12 బర్త్డేస్కి 12 గిఫ్ట్స్ ఇచ్చాడనమాట. మా వాడికైతే 12 కంప్లీట్ అయ్యి ఇప్పుడు 13th ఇయర్లోకి ఎంటర్ అయిపోయాడు అనమాట. మావాడు సర్ప్రైజ్ ఫీల్ అవుతాడేమో అనుకుంటే వాడు చూడండి గిఫ్ట్ పట్టుకుని ఇదేం గిఫ్ట్ అని చెప్పేస్తున్నాడు ఫ్రెండ్స్. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. వాడు అన్నీ ఎగ్జాక్ట్గా గిఫ్ట్లు ఏమున్నాయో అవన్నీ చెప్పేస్తున్నాడు. వాడు కన్ఫ్యూజ్ అవ్వట్లా. ఓకే ఇది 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 పెన్ పెట్టారు, ఇది చాక్లెట్ పెట్టారు అని చెప్పేస్తున్నాడు. నేనేంటి వీడేమన్నా చూసేసాడా నేను తెచ్చినప్పుడు అనుకుంటే చూడడానికి ఛాన్స్ లేదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు నేను గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేశాను. వీడికి ఎలా అర్థమైందో తెలియలేదు, మొత్తం కనిపెట్టేశాడు గిఫ్ట్స్ అయితే మాత్రం. ఇంకా గిఫ్ట్స్ ఇవ్వడం అయితే కుదరలేదు. 9th birthday 9th gift అని ఇస్తున్నాడు మా వాడు. మా వాడికి ఒక పక్కన ఇస్తున్నాడు కానీ మనసులో అయితే కొంచెం కుళ్ళొచ్చేస్తుంది. అంటే అన్నయ్య బర్త్డేకి అన్ని గిఫ్ట్లు ఇచ్చారు, నా బర్త్డేకి అలా ఇచ్చారా నాకు అని చెప్పి తెగ ఫీల్ అయిపోతున్నాడు మా వాడు. ఇస్తున్నాడు పక్కన, ఓ పక్కన మళ్ళీ నన్ను అంటున్నాడు అనమాట, అమ్మ అన్ని గిఫ్ట్లు అన్నయ్యకి, నాకైతే ఏం లేవా, నాకేం ఒక్క గిఫ్ట్ ఇచ్చి వదిలేశారమ్మా అంటున్నాడు. అదిగో చూడండి లాస్ట్ గిఫ్ట్ ఇస్తూ చూసారా ఎక్స్ప్రెషన్స్ ఎలా పెడుతున్నాడో. వాడికి ఇస్తున్నాడే కానీ మనసులో చిన్ని బాధ అనమాట. ఆ గిఫ్ట్స్ అన్నీ అన్నయ్యకేనా, ఓపెన్ చేసిన తర్వాత నాకు ఇస్తాడా ఇవ్వడా, అన్నీ వాడే యూస్ చేసేసుకుంటాడా, వాడే తినేస్తాడా అని చెప్పి అనమాట. ఇక్కడైతే గిఫ్ట్స్ ఓపెనింగ్ అయితే జరుగుతుంది.
అరే గాలి పంపురా,
ఫోన్లేరా, బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
టైర్ కూడా కొట్టుకోవచ్చు అది.
భలే ఉంది.
భలే నాకు నచ్చిందిరా. నాకు నచ్చింది క్రియేట్ చేస్తారా? బాల్స్ కూడా
అరే బాల్స్ కొట్టుకుంటూ వచ్చారా?
ఆ బాల్ కొట్టుకుంటా తిరుగురా
అది మొత్తం ఆ గిఫ్టే కనిపెట్టేలా చూస్తే బాగుంటుంది.
బాల్ అనుకున్నా.
ఏ సేమ్ డిటో అదే బాల్, ఇలాంటి పెద్ద బాల్ అనుకుంటాను. Colour papers.
Logo open చేయి.
Yes, my guess is correct.
అదే స్లోగా ఓపెన్ చేయరా.
పర్లేదులే, పనికిరాదు.
ఏదో చింపేసలా రక్కేస్తా.
సూపర్.
50 చెప్పినా
ఏదో ఫ్రెండ్ పెట్టారు.
నేను చూపి ఫస్ట్ నేనే చూస్తాను.
ఏంటిదిరా?
Cycle lock.
cycle Locker.
నెంబర్లో కొనుక్కున్నాను మొన్నే చెప్పా కదా, మా నెంబర్లో కొనుక్కుంటా అని.
నెంబర్ లాకంటే మర్చిపోతారు అది మళ్ళీ.
అంత కాదులే నేను.
సూర్య కూడా ఉన్నాగా పోయినసారి సూర్య ఆడి.
ఏంటిదిరా?
ఏమో.
లోపల ఏదో ఉంది.
పెన్ను.
అది
జామెంట్రీ బాక్స్.
అనుకున్నాను నేను చూసుకున్నాను.
చాక్లెట్ అన్నాడు.
చెప్పాగా మాస్టర్ మైండ్.
దాని తర్వాత చేంజ్ చేసుకున్నాం మేము చాక్లెట్ అని.
గాలి పంపయ్య పట్టుకోండి.
డాన్స్.
చల్లే పక్కకు రండి.
కార్తికు సైలెంట్.
అదేంటి? కూర్చోండి.
అన్నగారు గిఫ్ట్లు ఓపెన్ చేస్తుంటే చూడడానికి ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయిపోతున్నా. బుడ్డి చెల్లి.
మా ఇదన్నీ అక్కడ చూసినట్టుందమ్మా నాకు.
ఇలా కవర్లు చూసి.
మధ్యాహ్నం చూస్తే కదా పోయింది నేను అయితే ఇచ్చారు గిఫ్ట్.
అది తమ్ముడిది, ఇది నీది.
ఓకే.
ఇది నాదేనా?
వాచ్
సరే.
ఆహా, అందుకే నా ఢిల్లీ నుంచి రాలేదు.
సూపర్ ఢిల్లీ వాచ్ వచ్చేసింది.
భలే ఉంది.
లైటింగ్ వాచ్.
అబ్బా
అవును,
సూపర్.
అవును,
లేచిపోయి
ఎంత బుడ్డది వచ్చిందయ్యా.
టచ్.
లేచిపోయి పడింది.
తెలుసా? ఓహో
ఇందాక సౌండ్ వచ్చింది, నేను డిఫరెంట్గా ఉన్నాయి అనుకున్నా నేను అప్పుడే.
అని ఇంకోటి ఇంత బుడ్డది వచ్చింది కదా, చాలా బుడ్డదయ్యా.
పెట్టుకో.
పెట్టుకోనా? చూసా, బాగా పెట్టుకున్నాను. కొత్త స్పెక్స్.
పెట్టుకోరా.
ఇంకా మళ్ళీ ఇంకో తల్లి స్టార్టింగ్ ఓపెన్ చేయాల్సిందిరా.
ఏం
దాని తర్వాత
అయ్యా
స్కేల్
స్కేలు.
స్కేల్ ఇంకా లేదు ఉంది.
స్కేల్ ఒకటేనా?
ఇంకోటి ఏదో ఉంది లిప్స్టిక్ లాంటిది.
మార్కర్ చిచ్చి వైట్నర్ పట్టుకెళ్ళను, అప్పుడే పట్టుకెళ్ళను నేను.
వైట్నర్. అంటే వైట్నర్స్ అలౌడ్ కాదు.
వెళ్ళిన
అవునా?
ఎవరు చెప్పారు?
ఇదిగో చిన్నది, ఇదిగో
మేడం లాగేసుకుంటున్నారు.
బాబు, నేనే మొన్న ఒక వైట్నర్ పట్టుకెళ్ళాను అయ్యా, అది పోయింది.
ఇదిగో చిన్నది, చిన్న గిఫ్ట్, బుడ్డ గిఫ్ట్.
ఏ
గో రే, ఇప్పుడు కోపం తెప్పించుకోను.
ఇక కోపం వస్తే ఏం చేస్తారేంటి మీరు?
చాక్లెట్ కోసం ఇంత.
అక్కడ వీడియోకి అడ్డం.
కిట్ గేమ్ పెట్టా.
ఏం కావాలమ్మా నీకు?
చేయను ఖచ్చితంగా చెప్తున్నా.
వాడు అడ్డొచ్చి చూడా నీకు.
కిచెన్
గడుస్తున్నవే.
Sniper,
ఇది నేను సెలెక్ట్ చేసుకునే కిచెన్ రా, పక్కా చెప్తున్నా చూసుకో.
ఏంటి ఇది?
AK-47 sniper.
అయ్యా స్నైపర్ కన్నా.
నేను సెలెక్ట్ చేసుకునే కిచెన్ ఇది అయిపోయింది.